ఓం శ్రీ గణేశ శారద మాతృశ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, రామాయణంలో వాల్మీకి ఏం చెప్పారు? తర్వాతి కాలంలో అనేక మంది కవులు రామాయణ రచన మళ్ళీ చేసినప్పుడు అనేక రకాలైనటువంటి కొత్త కథలని అందులోకి చొప్పించారు. ఆ తర్వాతి కాలంలో సినిమాలలో వచ్చిన రామాయణంతో అసలు పూర్తిగా వాల్మీకి రామాయణం ఏదో కపోల కల్పితాలేవో తెలియని పరిస్థితుల్లోకి వచ్చింది. ఈ సందర్భంలో అసలు రామాయణంలో వాల్మీకి ఏం చెప్పారు, కొన్ని అపోహల విషయంలో, వాస్తవాల విషయంలో నేను మీ ముందుకు ఈ ఎపిసోడ్ని తీసుకొస్తున్నాను. మొదటగా Dasharatha మహారాజు పుత్రకామేష్టి yagam చేశాడా, ashwameda yagam చేశాడా అని చాలామంది డౌట్ పడతారు. అంటే సినిమాలలో ఏం చెప్తారంటే ఆయన పుత్రకామేష్టి yagam చేశారు అని నెరేటివ్ చూపిస్తారు. నిజానికి ఋష్యశృంగ మహర్షితోటి మొదటగా ఆయన ashwameda యాగాన్ని ప్లాన్ చేస్తారు. ashwameda yagam అయిన తర్వాత అప్పుడు పుత్రకామేష్టి yagam చేయించడం జరుగుతుంది ఋష్యశృంగ మహర్షి. ఇది మొదటి పాయింట్. తర్వాత ఇంకొక విషయం, ahalya రాయిగా మారిందా అన్నది ఒక ముఖ్యమైనటువంటి సమస్య, అనుమానం. నిజానికి అహల్యని రాతిని నాతిని చేశాడు రాముడు అని చాలా కథలు పాటలు ఉన్నాయి. నిజానికి gouthama మహర్షి ఇచ్చిన శాపం ఏంటంటే, ahalya తపస్సు చేస్తూ వాయుభక్షణ అంటే గాలిని భోంచేస్తూ బూడిదలో కుప్పలో పడి ఉంటుంది ఆవిడ. ఆ సందర్భంలో రాముడు ఆ ఆశ్రమంలోకి ప్రవేశించినప్పుడు ఆమెకు శాప విమోచన అవుతుందని చెప్పనేసేసి gouthama మహర్షి శాప విమోచనం చెప్తాడు. అదేవిధంగా రాముడు ఈ యొక్క విశ్వామిత్ర మహర్షితోటి లక్ష్మణుడితోటి కలిసి ఆ యొక్క ahalya యొక్క ఆశ్రమాన్ని సందర్శించినప్పుడు బూడిదలో కుప్పలో పడినటువంటి ahalya తన సహజ సౌందర్య సౌందర్యంతో ప్రకాశించింది. ప్రకాశించినప్పుడు అప్పుడు ఆమె యొక్క అద్భుత సౌందర్యం చూసి రాముడు చాలా ఆశ్చర్యపోయి ఆవిడ పాదాలకు నమస్కరించాడు అని చెప్పి వాల్మీకి రామాయణం చెప్తుంది. ఇక మూడో విషయం, రాముడు సీతా కళ్యాణం కోసం మిథిలకు వెళ్ళాడా అన్నది ఇంకో ప్రశ్న. నిజానికి విశ్వామిత్ర మహర్షి అక్కడ గొప్ప యజ్ఞం జరుగుతోంది, అక్కడికి మనం వెళ్తే చూడొచ్చు. అదేవిధంగా అక్కడ శివధనుస్సు అనేటువంటి గొప్ప ధనుస్సు ఉంది, ఆ గొప్పదైన ధనుస్సును కూడా నువ్వు చూడటానికి అవకాశం ఉంది అని రాముడిని ప్రేరేపించి తీసుకెళ్తాడు విశ్వామిత్ర మహర్షి. అంతే చెప్తే సీతా కళ్యాణం అనే కాన్సెప్ట్లో రామలక్ష్మణులు మిథిలకు వెళ్ళలేదు. అయితే అక్కడికి వెళ్ళినప్పుడు జనక మహర్షి ఎదురొచ్చి ఈ విశ్వామిత్రుడిని రామలక్ష్మణుల్ని కూడా ఇన్వైట్ చేసి నమస్కరించి వాళ్ళని తీసుకువెళ్ళి మర్నాడు రెండో రోజు మళ్ళీ వస్తాడు. ఆ యొక్క రాజభవనానికి వెళ్ళి విడిది ఉన్నటువంటి చోటికి వచ్చి అప్పుడు తన శివధనుస్సు గురించినటువంటి కథ మొత్తం చెప్తాడు జనక మహర్షి. చెప్పి ఎంతోమంది సీతాదేవిని పెళ్లి చేసుకుంటామని వచ్చినప్పుడు వాళ్ళ బాధ భరించలేక ఆ శివధనుస్సు ఎవడన్నా ఎక్కువ పెడితే నా కుమార్తె నుంచి పెళ్లి చేస్తానని చెప్పని దాన్ని వీర్య శుల్కం కింద పెట్టాను. దాంతో చాలామంది ప్రయత్నం చేసి ఫెయిల్ అయ్యి నా మీద యుద్ధానికి కూడా వచ్చారు. అయితే ఎలాగో నేను నన్ను నేను రక్షించుకున్నాను. ఇప్పుడు కనుక రాముడు ఈ యొక్క శివధనుస్సును కనుక ఎక్కువ పెట్టగలిగినట్లయితే నేను అతనికి నేను కుమార్తె నుంచి పెళ్లి చేస్తాను అని చెప్పాడు. అంతే చెప్తే సీతాదేవి ఒక మాల పట్టుకొని సభలో నిలబడటం, అప్పుడు ఈ ప్రోగ్రాం జరగటం, ఈ శివధనుస్సును ఎక్కుపెట్టే ప్రక్రియ జరగటం ఇవన్నీ జరగలేదు. అలాగే ఇంకొక కథ కూడా ప్రచారంలో ఉంది. ఏంటంటే రావణాసురుడు ఆ యుద్ధాన్ని అక్కడికి వచ్చి ఆ సీతా కళ్యాణానికి వచ్చి శివధనుసు ఎక్కుపెట్టబోయాడని, ఎక్కుపెట్టబోయి మీదేసుకున్నాడని, ఇవన్నీ కూడా కథలే. రావణాసురుడు సీతాదేవిని చూడలేదు. అకంపనుడనేవాడు చెప్పిన సందర్భంలోనే మొదటిసారి సీత గురించి విన్నాడు. అంతే తప్పితే సీతాదేవి గురించి రావణాసురుడికి ఎలాంటి క్లూ లేదు. సీతా కళ్యాణం సందర్భంలో రావణాసురుడు అక్కడికి రాను లేదు. రాముడు ఆ వింటినారి బిగిస్తూ ఉండగా అది పెళపెళ విరిగి పడినప్పుడు అప్పుడు జనక మహారాజు అతనికి సీతనిచ్చి పెళ్లి చేయాలని చెప్పని ఆలోచించుకుంటాడు. అది జరిగిన కథ. ఇక ఇంకొక కథ ఏంటంటే Rama లక్ష్మణులు సీతాదేవి నారచీరలతో అడవికి వెళ్ళారా అని. రాముడు నారచీరలు కట్టుకుని వెళ్ళిన మాట వాస్తవమే. సీతాదేవి పట్టు వస్త్రంతో ఉన్నప్పుడు నారచీరలు తెప్పించి ఆవిడికి ఆ పట్టు వస్త్రం మీదే కుచ్చుళ్ళు పెట్టుకుని నారచీర ఎలా కట్టుకోవాలో రాముడు డెమాన్స్ట్రేషన్ చేసి చూపిస్తున్నప్పుడు అంతఃపురంలో ఉన్న స్త్రీలందరూ భోరమని ఏడ్చారట. ఎందుకంటే సీతాదేవి అంత అద్భుత సౌందర్య రాశి, చక్కని ఆ స్థితిలో ఉన్నటువంటి ఆమెని ఒక్కసారిగా ఉన్నటువంటి ఓవర్ నైటే పిక్చర్ మారిపోయేసరికి ఆమె నారచీరలతో కట్టుకుని అడవికెళ్లాల్సిన పరిస్థితిని దుస్థితిని తలుచుకుని బాధపడినప్పుడు అప్పుడు రాముడు సీతాదేవికి ఈ యొక్క నారచీర కట్టుకునే విధానం పట్టుచీర మీదే కట్టి చూపిస్తుంటాడనమాట. అప్పుడు Dasharatha మహారాజు ఆవిడకేం కర్మ సీతాదేవికి, ఆవిడ ఇప్పుడు కైకేయి పెట్టిన కండిషన్స్లో రాముడి యొక్క వనవాసం ఒక్కటే ఉంది కానీ సీతాదేవికి ఎలాంటి కండిషన్స్ లేవు. ఈవిడికి పద్నాలుగు సంవత్సరాలు సరిపడా నగలు, అలాగే ఆభరణాలు, తర్వాత వస్త్రాలు ఇచ్చి పంపించమని చెప్పి కోశాధికారిని పిలిచి చెప్తాడు Dasharatha మహారాజు. ఆవిడ నా కోడలు, ఆ అమ్మాయి యొక్క స్టేటస్ తగ్గడానికి వీలు లేదు అని చెప్తాడు. ఆ విధంగా సీతాదేవి మంచి వస్త్రాలతోటి అలంకారాలతోటి మాత్రమే అడవికి వెళ్ళింది. అంతేకాకుండా అడవిలో వెళ్ళినప్పుడు కూడా ఈ యొక్క అనసూయ మాత, అంటే అత్రి మహర్షి భార్య దత్తాత్రేయుడు తల్లినటువంటి అనసూయ మాత కూడా ఆమెకు అనేక రకాలైనటువంటి అలంకారాలు ఇస్తుంది ఆవిడకి. సో అవన్నీ కూడా ధరిస్తుంది సీతాదేవి. అందుకే ఆ చివర రావణాసురుడు ఎత్తుకెళ్ళేటప్పుడు ఆవిడ ఆభరణాలన్నీ మూటగట్టి జార విడుస్తుందని చెప్పి కూడా మనకు రామాయణం చెప్తూ ఉంటుంది. అంటే సీతాదేవి నారచీరలతో అడవికి వెళ్ళలేదు, ఆవిడ ఆవిడ యొక్క వస్త్రాలంకారంతో ఆవిడ అడవికి వెళ్ళారు. ఇహ తర్వాత సీతాదేవిని ఎత్తుకురమ్మని శూర్పణఖ రావణాసురుడిని ప్రవోక్ చేసింది అనేది ఒక కథ ఉంది. నిజానికి ఈ యొక్క శూర్పణఖ రామలక్ష్మణులను కోరుకున్నప్పుడు వాళ్ళిద్దరూ కూడా నిరాకరిస్తారు. అప్పుడు ఆవిడ సీతని మింగబోవడంతో అప్పుడు లక్ష్మణుడు ఆ సీతాదేవిని రక్షించే సందర్భంలో ఈ యొక్క శూర్పణఖ యొక్క ముక్కు చెవులు కోసేస్తాడు. కోసినప్పుడు ఆవిడ వెంటనే ఖరదూషణాది రాక్షసులు అదే అడవిలో ఉంటారు దండకారణ్యంలో. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ యొక్క తెలివితేటలు, మీ యొక్క సామర్థ్యము, మీ యొక్క శక్తి వేస్ట్, అక్కడ రాముడు అనేవాడు ఉన్నాడు, వాడు నన్ను ఇలా చేశాడు అని వాళ్ళని బాగా రెచ్చగొట్టేస్తుంది. రెచ్చగొడితే రెండు సందర్భాలుగా ఈ ఖరదూషణాది రాక్షసులు పద్నాలుగు వేల మంది కూడా రాముడితో తలపడి వాళ్ళ యొక్క వాహనాలతో సహా, అంటే గుర్రాలు ఏనుగులతో సహా కేవలం ఒక సుమారుగా ఒక గంట టైం లోపల ravana రాముడి యొక్క చేతిలో మొత్తం నిహతులు అవుతారు. అంటే అందరూ చచ్చూరుకుంటారు పద్నాలుగు వేల మంది. అప్పుడు రాముడు చేసిన అద్భుతమైనటువంటి యుద్ధం, ఆయన చూపించినటువంటి వీర పరాక్రమం, ఏకవీరుడిగా పద్నాలుగు వేల మంది చుట్టూ నిలబడి ఉన్నప్పుడు రాముడు చేసిన యుద్ధాన్ని వాల్మీకి అద్భుతంగా వర్ణిస్తాడు. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఈ ఖరదూషణాది రాక్షసులు చనిపోయినప్పుడు ఆ విషయం అకంపనుడైనటువంటి మంత్రి ద్వారా ఈ యొక్క రావణాసురుడికి చేరుతుంది. అప్పుడు అకంపనుడు అనేవాడు సీత అద్భుత సౌందర్య రాశి, నువ్వు ఆమెను అపహరించు అని చెప్పి రెచ్చగొడతాడు అకంపనుడు. అప్పుడు రావణాసురుడు మారీచుడి దగ్గరికి వచ్చి, తపస్సు చేసుకుంటున్న మారీచుడి దగ్గరికి వచ్చి, పద మనం వెళ్ళి సీతాపహరణం చేద్దాము అని చెప్పి చెప్తాడు రావణాసురుడు. అప్పుడు మారీచుడు అంటాడు, రాముడు ఎప్పుడో చిన్న వయసులో ఉండగానే విశ్వామిత్ర మహర్షి యజ్ఞం చేస్తున్న సందర్భంలో ఆయన కొట్టిన దెబ్బకి నేను సముద్రంలోకి వెళ్ళి పడ్డానయ్యా, ఎందుకు రాముడితో పెట్టుకుంటావు? రామో విగ్రహవాన్ ధర్మ ధర్మ, రాముడు మూర్తి పెంచినటువంటి ధర్మము, అలాంటి ఆయనతో అనవసరంగా పెట్టుకుంటున్నావు, ఇది నీ యొక్క ప్రాణాలకి నీ యొక్క లంకకి ముప్పు తీసుకొస్తుంది, వద్దు అని చెప్తాడు. చెప్పినప్పుడు రావణాసురుడు వెనక్కి వెళ్ళిపోతాడు భయపడి. ఫస్ట్ మీకు అది తెలియాలి. వెళ్ళిపోయినప్పుడు రెండోసారి శూర్పణఖ ఈ యొక్క పద్నాలుగు వేల మంది ఖరదూషణ రాక్షసులు చనిపోయిన సందర్భంలో మళ్ళీ రావణాసురుడి దగ్గరికి వెళ్ళి రెండోసారి రెచ్చగొడుతుంది. అప్పుడు రావణాసురుడు తప్పని పరిస్థితుల్లో మళ్ళీ మారీచుడి దగ్గరికి వచ్చి మారీచుడిని ప్రొవోక్ చేస్తాడు. నువ్వు ఎట్టి పరిస్థితులు చేయకపోతే చంపేస్తాను నిన్ను, సీతాపహరణలో నాకు హెల్ప్ చేయి అంటాడు. అప్పుడు మారీచుడు అంటాడు, నీ చేతిలో చచ్చే బదులు ఆ రాముడి చేతిలోనే చేస్తాను నాయన పద అని చెప్పినప్పుడు మాయలేడి వేషంలో ఈ యొక్క సీతాపహరణానికి ప్లాన్ చేస్తాడు మారీచుడు. అది జరిగినటువంటి కథ. ఇహ సీతని అడవిలో ఉన్నప్పుడు లక్ష్మణ రేఖలు గీశారా అనేది ఇంకో ప్రశ్న. లక్ష్మణుడు ఎలాంటి లక్ష్మణ రేఖలు గీయలేదు. కేవలం ప్రకృతిలో ఉన్నటువంటి వనదేవతలందరినీ ప్రార్థించాడు. నీకు సీతాదేవి ఒంటరిగా ఉంది, ఆమెను మీరు రక్షించండి అని చెప్పి ప్రార్థించి వెనక్కి చూసుకుంటూ రాముడిని వెతుక్కుంటూ వెళ్తాడు లక్ష్మణుడు. అంతే తప్పితే లక్ష్మణ రేఖలు మూడు గీటాలు నాలుగు గీటాలు లేదు. ఇక తర్వాత రావణాసురుడు వచ్చి లక్ష్మణ రేఖల బయట నిలబడి ఆమెను భిక్ష అడిగాడు, ఆమెను గీత దాటి రమ్మన్నాడు. ఇవన్నీ కూడా కల్పితాలే. రావణాసురుడు ఆశ్రమంలోకి వచ్చినప్పుడు సీతాదేవి ఆయన కూర్చోబెట్టి ఆతిథ్యం ఇస్తుంది. ఆతిథ్యం ఇచ్చినప్పుడు రావణాసురుడు ఎవరమ్మా నువ్వు, ఎందుకున్నావు ఇక్కడ ఈ అడవిలో అని అడిగినప్పుడు అతడు శపిస్తాడన్న భయంతో ఒక తపస్వి రూపంలో కదా వచ్చింది రావణాసురుడు సీతాపహరణానికి. అందువలన సీతాదేవి తన కథ మొత్తం చెప్తుంది. చెప్పినప్పుడు నువ్వెవరని అడిగినప్పుడు అప్పుడు రావణాసురుడు తన కథ కూడా చెప్పి నేను రావణాసురుడిని, నువ్వు నాతో రా అని చెప్పి చెప్తాడు. అప్పుడు సీతాదేవి రామలక్ష్మణులు వచ్చే లోపల ఇక్కడి నుంచి వెళ్ళిపోకపోతే నీ మృత్యువు నువ్వు కొని తెచ్చుకున్నట్టు అవుతుంది, వెళ్ళిపో ravana అని చెప్పని అంటుంది సీతాదేవి. ఇది యాక్చువల్గా జరిగింది. అప్పుడు రావణుడు తన సహజమైనటువంటి తన యొక్క రూపాన్ని చూపించి ఆమెను బలవంతంగా ఈడ్చుకుంటూ వెళ్ళి రథంలో ఎక్కించుకుని తీసుకెళ్తాడు రావణాసురుడు. అది యాక్చువల్గా జరిగింది, అంతే తప్పితే ఇప్పుడు ఏదో మనకు సినిమాటిక్గా చూపించినట్టుగా జరగలేదు. అయితే మీరు చాలామందికి డౌట్ రావచ్చు, సీతాదేవిని రావణాసురుడు స్పృశించాడు కదా, స్పృశించినప్పుడు వాడు భస్మం అయిపోలేదా, ఈవిడ పతివ్రత కదా అని చాలామంది అడుగుతూ ఉంటారు. కానీ సీతాదేవి దీన్ని హనుమంతుడు చెట్టు మీద కూర్చున్నప్పుడు లంకలో, ఇప్పుడు లంకకి హనుమంతుడు వెళ్తాడు చివరిలో, ఆ వెళ్ళినప్పుడు రావణాసురుడు ఈమెకి టైం లైన్ ఇస్తాడు. నువ్వు కనుక రెండు నెలల లోపల కనుక నువ్వు నన్ను స్వీకరించకపోతే నిన్ను వండుకు తినమని చెప్పని వంట వాళ్ళకి చెప్తాను అని చెప్పి రావణాసురుడు బెదిరించిన సందర్భంలో సీతాదేవి అంటుంది, నేను నిన్ను యాక్చువల్గా భస్మం చేయాలి, రామాజ్ఞ లేదనే ఒకే ఒక కారణంతో నిన్ను భస్మం చేయలేదు అని సీతాదేవి చెప్తుంది. ఇక్కడ సీతాదేవి ఉద్దేశం క్లియర్గా తెలుస్తుంది. సరే, ఇంకొక డౌట్ కూడా ఉంది, అసలు సీతని రావణాసురుడు అపహరించినట్టు ఎవరు చెప్పారు, సుగ్రీవుడితో స్నేహం చేయమని ఎవరు చెప్పారు అనేది కూడా చాలామందికి డౌట్లు ఉంటాయి. జటాయువు చెప్తు చెప్పింది యాక్చువల్గా రాముడితో మొదటిసారి లక్ష్మణులాగా రావణాసురుడు ఎత్తుకెళ్ళాడని, దక్షిణ దక్షిణం వైపుగా వెళ్ళి తీసుకెళ్ళాడని చెప్పని కూడా ఆ యొక్క జటాయువు చెప్తుందనమాట. జటాయు పక్షి చెప్తుంది. అదేవిధంగా కబదుడైనటువంటి రాక్షసుడు సుగ్రీవుడితో స్నేహం చేయమని రాముడికి అడ్వైజ్ చేస్తాడు. ఇహ శబరిమాత ఏమీ చేయలేదు, కేవలం రాముడికి ఆతిథ్యం ఇచ్చింది. ఆవిడ ఎంగిలి పళ్ళు పెట్టింది, ఆవిడేదో చెప్పి డైరెక్షన్ ఇచ్చింది, సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళమని స్నేహం చేయమని చెప్పింది అని చెప్పి చెప్తారు. అవన్నీ కూడా కల్పితాలే. యాక్చువల్గా కబద్ధుడైనటువంటి రాక్షసుడు శాప విమోచనం జరిగిన సందర్భంలో సుగ్రీవుడితో స్నేహం చేయమని చెప్పాడు. అలాగే జటాయువు రావణాసురుడు అపహరించి దక్షిణం వైపుగా తీసుకెళ్ళాడని, వింద అనేటువంటి ముహూర్తంలో ఆమెను అపహరించాడు కాబట్టి తిరిగి సీతాదేవి నీకు దొరుకుతుంది Rama అని చెప్పిన వాడు కూడా జటాయువే. ఇక వాలిని చెట్టు చాటు నుంచి కొట్టాడు రాముడు అనేటువంటిది కూడా ఒక అపప్రద ఉంది. నిజానికి చెట్టు చాటు నుంచి కొట్టడం కంటే చెట్టును అడ్డంగా పెట్టుకొని వాలికున్న వరం కారణంగా అవతల వాళ్ళ శక్తి వాలికి ట్రాన్స్ఫర్ అయ్యే ప్రమాదం ఉన్న సందర్భంలో రాముడు సుగ్రీవుడికి ఇచ్చిన మాట ప్రకారం చెట్టు పక్క నుంచి వాలి యొక్క వక్షస్థలంలో నాటుకున్నట్టుగా బాణాన్ని నాటుతాడు. తర్వాత వాలిని ఆ విషయంలో కన్విన్స్ కూడా చేస్తాడు. వాలి రాముడిని కూడా క్షమాపణ కోరుకుంటాడు. యహ ఇంకొక డౌట్, రాముడు వనవాసంలో ఉన్నాడు కదండి, కిష్కిందకి ఎలా వెళ్ళాడు, లంకకి ఎలా వెళ్ళాడు? మరి అది అంటే బ్రీచ్ ఆఫ్ కండిషన్ కదా, అంటే వనంలో ఉండాల్సిన వాడు అడవికి మన నగరాలకు ఎలా వెళ్తాడు అని చెప్పని అంటారు. కిష్కిందకి రాముడు ఎప్పుడు వెళ్ళలేదు, కేవలం లక్ష్మణుని మాత్రమే పంపిస్తాడు కిష్కిందకి. అదేవిధంగా లంకలో కూడా రాముడు ఎంటర్ కాలేదు, అక్కడ కూడా లక్ష్మణుని పంపించి విభీషణుడికి పట్టాభిషేకం చేయిస్తాడు. ఎక్కడ కూడా రాముడు నగర ప్రవేశం పద్నాలుగు సంవత్సరాల్లో చేయలేదు. ఇది ఇంకో డౌట్ ఉంది, ఏమంటే జటాయువు లంక వైపు రావణాసురుడు తీసుకెళ్ళాడని చెప్పిన తర్వాత స్ట్రైట్గా వెళ్ళిపోయి లంకలో చెక్ చేస్తే సరిపోయేది కదా, ఎందుకు అన్ని దిక్కులకు కూడా వానరులను పంపించి చెకింగ్ చేయించాడు సుగ్రీవుడు అని చెప్పని మీకు డౌట్ రావచ్చు. ఎప్పుడూ కూడా ప్లాన్ చేసేవాడు అలా చేయడు. ఇప్పుడు రావణాసురుడు ఆమెను లంకలో కాకుండా వేరే చోటకి ఎక్కడ దాచిపెడితే ఈ టీం వెళ్ళి వెనక్కి వచ్చి సీతాదేవి దొరకలేదన్నప్పుడు ఇంకో టీం ఇంకో దిక్కుకి వెళ్ళదు కదా. సో ఒకేసారి నాలుగు దిక్కులకు నాలుగు టీముల్ని పంపించి సుగ్రీవుడు వాళ్ళకి క్లియర్గా జాగ్రఫీ చెప్పి దక్షిణానికి వెళ్ళాడు. ఆ టీంలో మాత్రం స్పెషలిస్ట్ బ్యాట్స్మెన్ని పెడతాడు. హనుమంతుడు, అంగదుడు, జాంబవంతుడు, తారుడు ఇలాంటి మంచి సీనియర్స్ ఎక్స్పర్ట్స్ని పంపిస్తాడు. ఎందుకంటే వాళ్ళకు కూడా డౌట్ ఉంది దక్షిణంలోనే సీతాదేవి దొరుకుతుంది అని. ఎందుకంటే జటాయువు కూడా చెప్పాడు దక్షిణ దిక్కుగా వెళ్ళాడు అని చెప్పనేసి. అందుకని దక్షిణం వైపే సీతాదేవి దొరుకుతుంది నైంటీ పర్సెంట్ అని నమ్మకం ఉన్నప్పటికీ అన్ని దిక్కులు కూడా ravana రాక్షసులను పంపించారు. రాముడు కూడా స్పెషల్గా హనుమంతుడికే తన యొక్క ముద్రిక ఇవ్వడంలో కారణం ఏంటంటే నైంటీ పర్సెంట్ ఛాన్సెస్ సౌత్లోనే ఉంది, దక్షిణ భారతదేశంలోనే దక్షిణం వైపుగా వెళ్తేనే దొరుకుతుంది సీత అనేది నమ్మకం ఉంది. ఇహ సీత జాడ తెలిసిందని రాముడికి ఎవరు చెప్పారు అన్న సందర్భం ఒకటి ఉంది. యాక్చువల్గా ఈ యొక్క వానరులు సీతాదేవిని కనుక్కున్న తర్వాత హనుమంతుడు రిటర్న్ వచ్చేటప్పుడు జోష్లో ఉంటారు. ఆ జోష్లో ఉండి దారిలో దధిముఖుడు అనేటువంటి వాడు ఉన్నాడు. ఆ దధిముఖుడు ఈ యొక్క సుగ్రీవుడి మేనమామ అనమాట. అతనికి ఒక మధువనం ఉంది. అక్కడ మధువనం అంటే మంచిగా ఫుల్గా అన్ని రకాలటువంటి ద్రవకాలు దొరుకుతాయి. ఆ సందర్భంలో వాళ్ళందరూ కూడా అంగదుని పర్మిషన్ అడుగుతారు, మేము సెలబ్రేట్ చేసుకుంటాము అని. అప్పుడు అంగదుని పర్మిషన్ ఇచ్చినప్పుడు ఆ మధువనంలో దూకిన కోతులన్నీ కూడా ఇష్టారాజ్యంగా అక్కడ ఉన్నటువంటి మధువుని తాగి విచ్చలవిడిగా ఆ తోటంతా ధ్వంసం చేయడం మొదలెట్టినప్పుడు ఈ యొక్క దధిముఖుడు సుగ్రీవుడికి కంప్లైంట్ ఇవ్వడం కోసం ఇమీడియట్గా బయలుదేరి సుగ్రీవుడు ఉన్న చోటుకు వచ్చి కిష్కిందకు వచ్చి సుగ్రీవుడికి కంప్లైంట్ చేస్తాడు, మీ వాళ్ళందరూ గందరగోళం చేస్తున్నారు అన్నప్పుడు వీళ్ళకి అర్థం కాదు. అప్పుడు సుగ్రీవుడు అంటాడు, ఓహో వీళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్నారు రిటర్న్ జర్నీలో అంటే సీతాదేవి దొరికింది అని లక్ష్మణుడితో అంటాడు. హనుమంతుడు సాధించాడు అంటాడు. అక్కడ హనుమంతుడి మీద ఎంత నమ్మకం చూడండి అందరికీ, సాధించాడు అని చెప్పనేసి ఇమీడియట్గా వాళ్ళని రమ్మని చెప్పి చెప్తారు. అప్పుడు వాళ్ళందరూ కూడా వానరులందరూ కూడా ఆ దధిముఖుడి యొక్క మధువనాన్ని ఖాళీ చేసి రిటర్న్ వచ్చేస్తారు గబగబా. వచ్చినప్పుడు హనుమంతుడు నేను జానకిని కనుగొన్నాను అనేటువంటి ఫస్ట్ స్టేట్మెంట్తో రాముడిని సమీపిస్తాడు. అంటే ఎక్కడ కన్ఫ్యూజన్ లేకుండా డైరెక్ట్గా కనుగొన్నాను సీతాదేవిని అని చెప్పి చెప్తాడు హనుమంతుడు రాముడికి.
ఏ కుంభకర్ణుడిని నిద్రలేపి యుద్ధానికి పంపించారా అని చాలామంది అడుగుతారు. ఇదేం పెద్ద ప్రశ్న కాదు, there is no difference. నిద్రలేపి పంపించినా నిద్ర లేచి ఉండగా పంపించినా. కానీ కుంభకర్ణుడు రావణాసురుడిని ఇష్టం వచ్చినట్టుగా తూలనాడతాడు. నువ్వు చాలా తప్పు చేశావు, సీతాదేవిని తీసుకుని వచ్చేటప్పుడు మా మమ్మల్ని కన్సల్ట్ చేశావా, ఎందుకు ఇలా చేశావు, ఇది రాక్షస వినాశనానికి వచ్చింది, ఏదేమైనప్పుడు కూడా నా శక్తి మేరకు పోట్లాడతానని చెప్పనేసి ఈ కుంభకర్ణుడు యుద్ధానికి వెళ్ళి తర్వాత చనిపోతాడు యుద్ధరంగంలో రాముడి చేతిలో. అంతే తప్పితే కుంభకర్ణుడు నిద్రపోతున్నాక డైరెక్ట్గా లేపి అట్నుంచి అటే పోవడం యుద్ధానికి అలాదేం లేదు. రావణాసురుడికి కాస్త గడ్డి పెట్టిన తర్వాతే కుంభకర్ణుడు యుద్ధానికి వెళ్ళాడు. ఇక సీతాదేవి యుద్ధరంగానికి వచ్చిందా అండి అని కొంతమంది అడిగారు. నిజమే, సీతాదేవి ఒకానొక సందర్భంలో ఇంద్రజిత్తు నాగపాశాలకు రామలక్ష్మణులు స్పృహ లేకుండా పడి ఉన్న సందర్భంలో సీతాదేవి యుద్ధరంగంలోకి తీసుకొస్తారు. తీసుకొచ్చి చూపిస్తారు. అక్కడ రామలక్ష్మణులు చనిపోయిన సందర్భాన్ని రావణాసురుడు చూపించినప్పుడు అప్పుడు అక్కడ ఉన్నటువంటి త్రిజట త్రిజట అనేటువంటి రాక్షసి ఆమెను ఊరడిస్తుంది. అమ్మ, వాళ్ళ ముఖంలో చైతన్యం పోలేదు, వాళ్ళ తేజస్సు అలాగే ఉంది, వాళ్ళ మూర్ఛలో ఉన్నారు, కంగారు పడకు అని చెప్పి చెప్తుంది త్రిజట. ఆ తర్వాత గరుత్మంతుడు ఆ యుద్ధరంగంలో ప్రవేశించి ఆ యొక్క నాగపాశాలను విడిపిస్తాడు శ్రీరామచంద్రుడికి లక్ష్మణుడికి కూడాను. ఈ విధంగా జరిగింది. ఇహ రాముడు యుద్ధరంగంలో నేల మీద నిలబడి యుద్ధం చేశాడా అనేటువంటి ఒక ప్రశ్న ఉంది. రాము రావణుల యుద్ధం జరుగుతున్నప్పుడు చివరలో ఇంద్రుడు పంపించినటువంటి సకల శస్త్రాస్త్రాలతో కూడినటువంటి శక్తి అనేటువంటి ఆయుధంతో కూడినటువంటి రథాన్ని తీసుకుని మాతల రాముడి దగ్గరకు వచ్చి ఇంద్రుడు పంపిస్తే వచ్చాను, దీంట్లో నుంచి నువ్వు యుద్ధం చేయని చెప్పి చెప్తాడు రాముడికి. అప్పుడు రాముడు ఆ రథంలో ఉండి రావణాసురుడితో యుద్ధం చేస్తాడు చివరిలో, ఫినిషింగ్ టచ్. ఇహ ఇంకొక డౌట్ కూడా ఉంది. రావణాసురుడి బొడ్లో అమృత బాణం ఉంది. ఆ అమృత బాణం కొట్టడం కోసం రాముడు బాణాలు వేయాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు నేను బొడ్డులో బాణం నాటను, బొడ్డు పైన మాత్రమే ఆయుధ ప్రయోగం చేస్తానని రాముడు అన్నాడని, ఆ తర్వాత ఆయన ప్రయోగించిన అస్త్రాన్ని హనుమంతుడు వాయుదేవుడిని ప్రార్థించడంతో ఇలా పోతున్న బాణం ఇలా కిందకి దిగి రావణాసురుడు బొడ్లో నాటుకుని అమృత బాణం బద్దలైపోయింది. అప్పుడు రావణాసురుడు మరణించాడని చెప్పని కూడా పెద్ద పెద్ద కథలు చెప్తూ ఉంటారు. అదేం లేదు, రాముడు అలాంటి యుద్ధం ఎప్పుడు చేయలేదు. రాముడు ఎప్పుడు కంఠానికే వక్షస్థలానికే గురిపెట్టే బాణాలు వేశాడు. అలాగే రావణాసురుడు ఎంతకీ చాని సందర్భంలో అగస్త్య మహర్షి యొక్క ఆదిత్య హృదయం యొక్క ఉపదేశంతో రాముడు మరింత శక్తి పుంజుకున్నాడు. ఆ తర్వాత రథం సారథ్యం చేస్తున్నటువంటి మాతలి అంటాడు, ఇతని మామూలు బాణాలకు చావడు రామచంద్ర, నువ్వు బ్రహ్మాస్త్రం ప్రయోగించు, ఇతడు చాలా వేద వేదాంగాలు అభ్యాసం చేసినటువంటి తపశక్తి సంపన్నుడు కాబట్టి బ్రహ్మాస్త్రానికి మాత్రమే వీడు చస్తాడు అని చెప్పని చేసి చెప్పినప్పుడు మాతలి అప్పుడు రాముడు బ్రహ్మాస్త్ర ప్రయోగం చేసి రావణాసురుడిని చంపేస్తాడు. అంతే తప్పితే బొడ్లోకి బాణాలు వేయటం లాంటివన్నీ లేవు.
ఇహ చివరిగా ఇంకొక డౌట్ కూడా ఉంది, వేదవత సీత ఎవరండి లంకలో ఉంది అనేటువంటిది. నిజానికి సీతాదేవి లంకలో ఉంది సంవత్సరం పాటు. ఆ సందర్భంలో చివరిలో అగ్నిప్రవేశం సందర్భంలో పాపం లేని సీత ఇదిగో అని చెప్పని దేవతలు తీసుకొచ్చి రాముడికి అప్పగించినప్పుడు నాకు తెలుసు అని చెప్పనేసి రాముడు సీతాదేవిని స్వీకరిస్తాడు. మరి సీతాదేవి అన్నాళ్ల పాటు ఏం ఆహారం తీసుకుందండి అన్నదానికి సంపాతి అనేటువంటి వాడు కిష్కింధ కాండలో, సంపాతి అంటే జటాయు యొక్క సోదరుడు, అతడు కిష్కింధ కాండలో చెప్తాడు క్లియర్గా. నాకు చెప్పారు పూర్వం నిశాకరుడు అనేటువంటి మహర్షి సీతాదేవికి రావణాసురుడు పంపించే ఆహారం ఇష్టం లేని సందర్భంలో ఇంద్రుడు ప్రతిరోజు అమృత తుల్యమైనటువంటి పాయసం పంపిస్తాడు, అది తిని మాత్రమే ఆవిడ ప్రాణాలు నిలుపుకుంటుంది. ఈ విషయం మీరందరూ కూడా రాముడికి చెప్పండి, లోకానికి చెప్పండి అని చెప్పనేసి కూడాను సంపాతి ఈ యొక్క కిష్కింధ కాండలో ravana జాంబవంత అంగదులందరికీ కూడాను చెప్తుంది. దాన్ని బట్టి సీతాదేవి రావణాసురుడు పంపిన ఆహారం తినలేదు, దేవేంద్రుడు పంపిన అమృత తుల్యమైనటువంటి పాయసాన్ని స్వీకరిస్తూనే తన ప్రాణాన్ని నిలుపుకుంది అని కూడాను రామాయణంలో స్పష్టమైనటువంటి ఆధారం చెప్పబడింది. స్వస్తి.